ఒకప్పుడు ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అడవిలోని జంతువులు సింహానికి ప్రతిరోజు ఒక జంతువును ఆహారంగా పంపుతామని చెప్పారు. సింహం కూడా ఇతర జంతువులను వేటాడకూడదని అంగీకరించింది. ఒకరోజు కుందేలుది వంతు వచ్చింది. సింహం దగ్గరకు వెళ్తూ కుందేలు ఒక లోతైన బావిని చూసింది. తన ప్రతిబింబాన్ని చూసి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. సింహం దగ్గరికి వెళ్ళగానే సింహం కోపంగా అడిగింది, నువ్వు ఎంత చిన్నవాడివి, నా ఆకలికి సరిపోతావా? కుందేలు చెప్పింది, మాకు ఐదుగురిని పంపారు. కాని మరో సింహం నలుగురిని తినేసింది. సింహం కోపంతో కుందేలను అడిగింది, ఆ సింహం ఎక్కడ ఉంది? నన్ను అక్కడికి తీసుకెళ్ళు. కుందేలు సింహాన్ని బావి దగ్గరకు తీసుకెళ్ళి, ఇదిగో అది బావిలో ఉంది అని చెప్పింది. సింహం బావిలోకి చూసి తన ప్రతిబింబాన్ని చూసి అది మరో సింహమని భావించింది. కోపంతో బావిలోకి దూకింది. సింహం బావిలో పడి చనిపోయింది. అడవిలోని అన్ని జంతువులు సంతోషంగా జీవించాయి.